సీఎం జగన్ పుట్టినరోజు సందర్భంగా బాపులపాడు వైసీపీ పార్టీ కార్యాలయం నందు కేక్ కట్ చేసి ర్యాలీ నిర్వహించిన బాపులపాడు మండల ఎండియు ఆపరేటర్స్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదినం సందర్భంగా బాపులపాడు మండల కమిటీ ఆధ్వర్యంలో బాపులపాడు మండల పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించి కేక్ కటింగ్ చేశారు. అనంతరం ఎండియు రేషన్ వాహన ఆపరేటర్స్ ఆధ్వర్యంలో హనుమాన్ జంక్షన్ లో ర్యాలీ నిర్వహించి సీఎం జగన్ కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు నక్కా గాంధీ, కన్వీనర్ అవిర్నేని శేషగిరిరావు, మండల పరిషత్ అధ్యక్షులు ఎర్రగొల్ల నగేష్, బాపులపాడు సర్పంచ్ కమలా కిరణ్, బాపులపాడు పిఎసిఎస్ అధ్యక్షుడు దయాల విజయనాయుడు, వైఎస్ఆర్ జిల్లా యువజన ఉపాధ్యక్షుడు ఎర్రంశెట్టి రామాంజనేయులు, తిప్పనగుంట పిఎసిఎస్ అధ్యక్షుడు మూల్పూరి ప్రభుకాంత్, పార్టీ సీనియర్ నాయకుడు నన్నపనేని చలపతిరావు, వివిధ గ్రామాల ఎంపీటీసీలు, గ్రామ పార్టీ అధ్యక్షులు, వార్డు సభ్యులు, పార్టీ నాయకులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఈ song mixed by DJ Praveen from Nuthalapadu.
అదే ఆ దివంగత నేత ప్రియతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు నాన్నగారి పాలనలో
ఈ song mixed by DJ Praveen from Nuthalapadu.
5 సంవత్సరాలలో అక్షరాల
DJ Srivaran mixes from Chimakurthi Prakasam Jilla.